పార్టీ జిల్లా కమిటీ మేరకు ప్రజా సమస్యలపై సిపిఎం పోరుయాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు చెర్లపల్లి 15వ వార్డు సంబంధించినటువంటి వార్డు పరిశీలన చేయడం జరిగింది. ఇక్కడ రైతాంగం అంతా కూడా ఈ దాదాపు చెరువు కింద 450-500 ఎకరాల భూమికి రైతులు రావడానికి ఇబ్బంది అవుతున్న పరిస్థితి. చెరువు నిండినప్పుడు రావడానికి 5-6 కిలోమీటర్లు తిరిగి రావాల్సిన పరిస్థితి వస్తుంది అంటున్నారు. ఇక్కడ ఒక బ్రిడ్జి వేయాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ రైతాంగం కోరుతా ఉన్నారు. గత ప్రభుత్వం కూడా ఎస్టిమేషన్ వేసింది, చేస్తామన్నారు, కాలయాపన చేసి దాన్ని దాటేశారు. ఇప్పుడైనా మన మంత్రి, రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఈ యొక్క బ్రిడ్జి వేయడం ద్వారా దాదాపు 400 మంది దాకా రైతాంగానికి మేలు జరిగే అవకాశం ఉంది. ఈ ప్రజలందరికీ కూడా వ్యవసాయదారులకు సంబంధించినటువంటి వాహనాలు కానీ ఇతర పంట ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చెరువులు నిండిన తర్వాత ఇబ్బంది అవుతుంది కాబట్టి అనేక సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వీళ్లకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అది కాక చేయకపోతే మేము ఈ సమస్య మీద నిరంతరం కార్యక్రమం కూడా చేస్తాం. రైతాంగాన్ని కదిలించి సంతకాల సేకరణ చేసి జిల్లా కలెక్టర్ గారికి కలిసి విన్నవించడం జరుగుతుంది. సిపిఎం పార్టీ మొత్తం నల్గొండ టౌన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ నెల రోజుల పాటు అన్ని వార్డులు పరిశీలన చేసి ప్రజా సమస్యల్ని గుర్తించి వాటి మీద పోరాటాలు చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు చెర్లపల్లికి రావడం జరిగింది.